నమస్కారం. శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శక్తి రూపేణ సంస్థిత అన్నట్టు, మాతృరూపేణ సంస్థిత అన్నట్టు శ్రీమాత్రే నమః. శక్తి శక్తిమతాం లోకే సమస్త స్థాపనాయ చ ఉమామహేశ రూపేణ ద్యోతమాన శివం భజే. శివశక్తియుతాం యది భవతి అన్నట్టుగా ఈ జగతంతా చేతనమై చైతన్య రూపిణిగా సర్వమాయలను దుష్టశక్తులను సంహరించే త్రినయని త్రిశూలపాణి త్రిపురేశ్వరి ప్రాణతేజేశ్వరి. ఆ ప్రాణతేజోశక్తిని శిష్టరక్షణిగా, ఆశ్రిత భక్త వరదాయినిగా, విశ్వేశ్వరిగా కొలిచేటువంటి విశిష్ట కాలం ఈ శరన్నవరాత్రి కాలం. అనంతరూపాల అమృతత్వ చిన్మయి ఆ జగదంబని జగత్కారక శక్తిగా అనంతరీతుల అద్భుత ఆనందమయి పరాత్పరి పరాశక్తి జగన్మాతని. అందుకే ఈ శరన్నవరాత్రిలో విశేషంగా నవవిధ భక్తులతోటి, నవవిధ అవతారాలతోటి, అలంకరణలతోటి మనకి ప్రత్యేకంగా కొలిచేటువంటి విశిష్ట కాలంగా ఆ వరదాయిని, ఆ విశ్వేశ్వరిని కొలుస్తారు. విశ్వలాస్యగా, సౌందర్యానందలహరిగా, విశ్వకృత్య నిత్య సత్య తేజస్వినిగా త్రిపుర సుందరి సర్వ ఆరాధ్యురాలు, సాధనకే లొంగే భక్తి శక్తి అందించేటువంటి ఆ విశిష్ట విశ్వేశ్వరి. శ్రీచక్రరాజ, ఆ శ్రీచక్రరాజంలో ఉన్నటువంటి శ్రీ విద్యా శోభిని అయినటువంటి ఆ శ్రీదేవిని కొలుస్తూ సకల జగాలు కూడా మురుస్తూ ఉంటాయి, మైమరుస్తూ ఉంటాయి. ఆ విశ్వశోభల ప్రబల చిత్కళారూపిణి, లోకకాల స్వరూపిణి నవవిధ భక్తి రూపాలతోటి, అవతారాలతోటి, నవశోభల అలంకారాలతో కొలుస్తూ బీజాక్షరాలు పఠించలేకున్నా ఓం హ్రీం హైం శ్రీం క్లీం సౌ అంటూ ఆ బీజాక్షరాలు పఠించలేకపోయినా ఓం శ్రీమాత్రే నమః అంటే చాలు, భక్తి ఏవ గరియసి అన్నట్టుగా భక్తి చిత్తంతో ఉన్నవారిని సదా కరుణించేటువంటి అపార దయామయి ఆ అమ్మ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందుకని ఆ శక్తిస్వరేశ్వరి ఆ శాంభవిని కొలవడానికి సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే వయోవ్యవస్థానం దేవీ దుర్గాదేవి నమోస్తుతే అంటూ ఆ దేవిని కొలుద్దాం, అందరూ తరిద్దాం.